అవమానాన్ని తెచ్చే పని, ఆమె ఇంటికి అవమానం తెచ్చే పని. ఈమె చేసిన పనిని వాస్తవంగా నిజమేంటో ఆమె ఒక్కదానికే తెలుసండి. అవునా కదా చెప్పండి? నిజమేంటో ఆమె ఒక్కదానికే మాట్లాడండి. ఆమెకి దేవునికి మధ్య ఈ ఒప్పందంలో నిజం ఆమె ఒక్కరికే తెలుసు. కానీ సమాజం ఒప్పుకోదే, సమాజం అర్థం చేసుకోదే, సమాజము కాకుల్లాగా పొడిసే కాలం వాస్తవంగా. అవునా కదా చెప్పండి? ఈరోజు సమాజం ఎలాగుందంటే, ఆవు కంట ఇదిగో నడుముకు గాయమై తన తోకతో తానే ఏమంటారు ఈ గాయానికి ఆదరణ చెప్పుకునేలాగా ఆ తోకతో ఈడుచుకుంటుంటే, ఇదిగో కాకులు వచ్చంట ఎర్రగా కనపడుతున్న దాని మీదే ఏమంటారు తప్పుక్కుని పొడిచి మరలా గాయాన్ని పెంచే కాలం వాస్తవానికి ఈనాటి కాలం. అవునంటారు కదని చెప్పండి? చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి. మనుషులు అలాంటి వాళ్ళండి వాస్తవంగా. ఇప్పుడు అలాంటి ప్రకృతి, సారీ, అలాంటి భయంకరమైన మనుషుల మధ్యలో ఏమంటారు జీవిస్తున్న మరియా వాస్తవంగా ప్రదానము చేయబడింది. ప్రదానము చేయబడి అప్పటికే ఆమె జీవితం గురించి, ఆమె క్యారెక్టర్ గురించి వివరిస్తున్నమాట. ఆమె కన్యక. ఇది దేవునికి మాత్రమే తెలుసు ఆమె కన్యక అనే సంగతి. ఆమె పరిశుద్ధత దేవునికి మాత్రమే తెలుసు. వాస్తవంగా ఆమె యథార్థత దేవునికి మాత్రమే తెలుసు. ఆమె భక్తి జీవితం దేవునికి మాత్రమే తెలుసు. బైబిల్ చెప్తుంది, ఎవరయ్యా దేవుని చూస్తారంటే, ఇదిగో మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ప్రభు చెప్పాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారందరూ దేవుని కనులారా చూస్తారు.
వారు దేవుని చూస్తారు.
చేతుల దగ్గర దేవుని స్తోత్రం చెప్పండి. ఆ గ్రామంలో చాలా మంది స్త్రీలు ఉన్నారు.
ఆమేన్.
ఆ గ్రామంలో చాలా మంది ఏమన్నారు, ఇదిగో పరిశుద్ధంగా జీవించే వారు ఉన్నారు బహుశా. ఇదిగో ఆ గ్రామంలో చాలా మంది ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు బహుశా. ఆ గ్రామంలో దేవుని ప్రేమించే వాళ్ళు చాలా మంది ఉన్నారు బహుశా. ఆ ఊరిలో ఇదిగో ఈ బెత్లెహేములో ఆ ఊరిలో ప్రభువుని స్తుతించే వాళ్ళు, ఇదిగో మనలాంటి క్రైస్తవులు చాలా మంది ఉంటే, ప్రభు కంట, ఇదిగో ప్రభు కన్నులు వెదక్కంట, ప్రభు కన్నులు సంచారం చేయకంట ఆయనకి నమ్మకస్తురాలుగా కనబడింది. మరి అయితే దేవుడు ఆమెతోనే మాట్లాడడానికి ఇష్టపడ్డారు. నమ్మిన వారందరూ చేతుల దగ్గర గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుని కనులంట ఎవరైతే దేవునికి నమ్మకంగా ఉండారో వారిని వెతుకుతుందంటండి.
హల్లెలూయా.
అలా వెతుకుతున్నప్పుడు ఎవరు పరిశుద్ధులు, ఎవరు నీతిమంతులు, ఎవరు దేవునికి జన్మనివ్వడానికి వారసులు, అర్హులు అని వెతకగా ప్రభు కనులకు మరియ కనపడింది. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఓకే, దేవునికి తన నీతిని కనపరుచుకోవడం ప్రారంభించింది. దేవునికి తన యథార్థతను కనపరుచుకోవడం ప్రారంభించింది. తను ఎంత శుద్ధిగా ఉందో, తను ఎంత నీతిగా ఉందో, తను ఎంత పరిశుద్ధంగా ఉందో, తను ఎంత భక్తితో జీవించడం ప్రారంభించిందో, తను ఎంత యథార్థవంతుడిగా ప్రభు సన్నిధిలో గడిపిందో, ప్రభు చూస్తున్నానే భయంతో వణుకుతో నీతితో బ్రతికిందో, ఆ భక్తి అంతటి దేవుడు కన్నులారా చూశాడు.
చేతుల పైకి గట్టిగా స్తోత్రం చెప్పండి. రెండు చేతుల పైకి గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి.
ఆమేన్.
హల్లెలూయా. ఇప్పుడు ఆమె గురించి రాస్తున్న ఆమె కన్యక. ఈ కన్యక తన పరిశుద్ధతను బట్టి, తన నీతిని బట్టి ఇప్పుడు ఆమెకు దేవునితో మాట్లాడే అవకాశం దొరికింది. ఆమేన్. అందరూ ఆమేన్ చెప్పండి ఒకసారి. ఇప్పుడు చూడండి, ఇదిగో ఆ దేశంలోనే ఎవరికి లేని ఘనత ఇప్పుడు ఈ స్త్రీ అనబడిన ఈ మరియకు దొరికింది. గల కారణము దేవుని దూత వచ్చి అంటుంది మాట ఏంటి సార్? దయా ప్రాప్తురాలా, నీకు శుభము కలుగునుగాక.
నీకు శుభము కలుగు, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పింది.
ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. ఇప్పుడు ఒక ప్రవచనం లాగానే వాస్తవానికి ఎగురు గంతు వేయాల్సిన పరిస్థితుల్లో నిజమే దేవుడు నాతో మాట్లాడాడండి, శుభం జరిగించబోతున్నాడంట, మేలు చేయబోతున్నాడంట, అద్భుతం చేయబోతున్నాడంట అని చెప్పే లోపే ఇదిగో ఆమె మనసులోని ఆనందం, సంతోషం నీరు గారిపోయే పరిస్థితులు వచ్చి ఇక్కడ కారణం, అమ్మా నీవు పెళ్లి కాకుండానే గర్భం ధరిస్తావు, ఇదిగో నీ కడుపున ఒక పిల్లోడు పుడతాడు, ఆయనకి యేసు అని పేరు పెడతారు అని చెప్తే వాస్తవంగా నేనంటాను, అయ్యా ఇదిగో నేను పురుషుని ఎరగనున్నాను కదా, ఈ పరిస్థితులు నాకెందుకు వస్తాయి? ఇదిగో అని వెంటనే ఆలోచించాలి. సమాజాన్ని గురించి దృష్టి పెట్టుకొని, అయ్యో లోకం కాకై లోకం కోడై కూస్తుంది కదా, ఇదిగో ఈ కన్యత్వాన్ని పాడు చేసుకుంది, బరి తెగించి తిరిగింది, ఇదిగో జీవితాన్ని పాడు చేసింది, తల్లిదండ్రులు భయం లేదు, ఊరు వాళ్ళు భయం లేదు, గ్రామం వాళ్ళు భయం లేదు, అందుకేనేమో ఈ జీవితం ఇలా అయిపోయింది అని అంటారయ్యా. ప్లీజ్ నాయన, దీనికి నేను బహుశా ఒప్పుకోను. ఒప్పుకుంటారండి? ఎవరండి అవమానాన్ని తీసుకుంటారు? తీసుకుంటారు ఎవరైనా? మాట్లాడండి, తీసుకుంటారు అవమానాన్ని? చెప్పాలి, అవమానాన్ని తీసుకుంటారా? అది చిన్న చిన్న పని కాదని వాస్తవంగా జీవితాంతం ఈ నింద ఆమె మీద పడిపోద్ది. ఇప్పుడు ఏ వ్యక్తి అయితే ప్రదానం చేయబడ్డాడో బెటర్ ఆయన ఆమెతో ఉండాలి. ఆమె గురించి ఆయన బహుశా తెలిసి ఉండొచ్చు. ఈ క్లిష్ట పరిస్థితిలో నేను నీతో ఉంటాలే అని చెప్పాల్సిన ఆయన ఏమనుకుంటే తెలుసా? రహస్యంగా ఆమెని, చెప్పండి, అందరు చెప్పండి, రహస్యంగా ఆమెని వదిలేద్దామన్నాడంటే దాని అర్థం ఏంటి?
విడనాడు విడనాడు ఉద్దేశించను,
దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటి? ఆయన కూడా అనుకున్నాడు ఏమే, చెప్పండి గట్టిగా.
మంచిది కాదు.
నాకు టైం లేదు కాబట్టి నేను త్వర త్వరగా వెళ్ళిపోతాను, మీరు మాట్లాడుతూ ఉంటే నేను తొందరగా మాట్లాడతాను. బహిరంగంగా చెప్పలేదు, కొంచెం మంచోడు ఈయన. ఊరు వాళ్ళందరికీ చెప్పలేదు, కొంచెం మంచోడు ఈయన. ఈయన ఏం చేద్దామంటే రహస్యంగా వదిలేద్దాంలే అనుకున్నాడండి. అంటే ఆయన మనసులో అర్థమైపోయింది, ఈమె మంచిది కాదు, ఆమె జీవితము, ఆమె కుటుంబము, ఆమె పరువు ఇప్పుడు పోయేలాంటి పరిస్థితులు. వాస్తవంగా నేనంటే నువ్వు అదే, నేనైతే నాయనా నా వల్ల కాదయ్యా, నేను ఒప్పుకోనయ్యా ఈ పనికి అని చెప్తాను. మరి నేనైతే మీరేమంటారు? ఏ అండి చెప్పండి.
ఏమండి, అయ్యగారు కోపం వచ్చి ఒకరోజు బలిపీఠం మీద ఒక చిన్న ఏమైనా కఠినమైన మాట చెప్తేనే తట్టుకోలేని రోజు ఈ రోజు. నన్నే అన్నాడు, నాకు ఈ గుడి అయితే ఉంది, ఈ గుడి కాకపోతే చెప్పండి, ఈ అయ్యగారు కాకపోతే, ఈ ప్రార్థన కాకపోతే, ఇక్కడ కాకపోతే, అవునా? అంటే చిన్న మాటే తట్టుకోలేకపోతున్నాం మనం. పురు పురుగు పోయి పోయి ఇగో సంఘంలో ఎవరైనా ఒక చిన్న మాట మాట్లాడితే నన్నే అంది, నన్నే అంది, నన్నే తిట్టింది. అవునా చెప్పండి? చేతులు పైకి స్తోత్రం చెప్పండి. మన వాళ్ళు బాగా తెలియగలండి. ఈ తెలుగు వాళ్ళు ఎట్లా తెలుసా, మనల్ని తిట్టలేక మన కోడిని తిడతారు. దేని తిడతారు చెప్పండి? ఇది నాశనం కాదు, కానీ తిట్టింది నిన్ను కాదు, కోడి కాదు. ఆ తిట్టే నాశనమైన మాట కోడికి అర్థమైందా చెప్పండి? అమ్మ అర్థమైతే కోడికి భాష అర్థమైందా చెప్పండి? అరే రేపు ఆదివారం కోడి ముందుకు నిలబడి రేపు ఆదివారం నేను కోడి కోసి కూరండి ఏమంటారు దమ్ బిర్యానీ చేసుకుందాం అనుకుంటే పాపం మీరు వేసే కింద చుట్టూ తిరుగుతామంటే అర్థమైందా?
తెలియదు, తెలియదు, తెలియదు దానికి.
అర్థమైందా అని చెప్పేది? అరే దాన్ని కోసేస్తున్నాము, నువ్వు దమ్ బిర్యానీ చేస్తున్నావు అని చెప్పి దాని ముందే మాట్లాడి దానికి గింజలేయండి. మనమైతే ఏం చేస్తాం చెప్పండి? మనకి అర్థమైంది కాబట్టి పారిపోతాం.
ఉంది.
మరి కోడికి అర్థం కాదు కదా, ఆయన ఏం చేస్తాం బాబు తెలియక చెప్పండి, నాకు కోసేస్తామని తెలుసు, దాన్ని ఏమంటారు కైమా కైమా కొట్టేస్తాను తెలుసు, అయినా అక్కడక్కడే తిరుగుతూ ఉంటుంది. అని దానికి తెలియదు వాస్తవం. ఇప్పుడు నువ్వేం చేస్తావు? దీనికి కాలేరుగా చెప్పండి, దీన్ని తీసుకెళ్ళి గోతులే పెట్ట, ఇది నాశనం కాదు. అమ్మా వందనాలు చెప్పండి ఒకసారి. వెళ్ళి దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు కాదండి, మీరు తిట్టరన్నట్ల, మీరు కాదు, వేరే వాళ్ళ గురించి మాట్లాడండి, మీరు మంచిగా. సమాజం గురించి చెప్తున్నాను, అంటే సమాజ పరిస్థితుల గురించి చెప్తున్నాను. మంచి వ్యాప్తి చెందే కంటేనంట చెడు ఊర్లోకే ఏమంటే ఊరంతా తిరిగి కళ్ళు మూసి కళ్ళు తెరిచేలాగంట చెడు ఏమంటే వ్యాపిస్తుందంట అండి. ఎందుకు అనంటే మన వాళ్ళకి మసాలా కావాలి. ఏం కావాలి చెప్పండి? మాట్లాడుకోవడానికి ఏదో ఒక మాటలు కావాలి. ఇప్పుడు ఊరికి చక్కని వార్త దొరికింది. ఇప్పుడు చూడండి న్యూస్ వాళ్ళకి, చూడండి న్యూస్ వాళ్ళకి ఏదైనా చిన్న వార్త చూడండి, ఎక్స్క్లూజివ్ న్యూస్ మా ఛానల్లోనే మొట్టమొదటిసారిగా ప్రసారం చేస్తాం అంటే దాని అర్థం ఏంటి? ఊరోళ్ళు వార్తలు చెప్పాలంటే చెప్పండి గట్టిగా, మేమే ఊరోళ్ళ గురించి చాలా చెప్పాలంటే చెప్పండి చెప్పండి. అంటే మన ఈ మధ్యకాలంలో మోహన్ బాబు ఇంట్లో గొడవ లేదు, మోహన్ బాబు ఇంట్లో గొడవ లేదు మనకే అంటండి చెప్పండి, అవునా? మోహన్ బాబు ఇంట్లో ఆస్తి తగాదాలు వచ్చి ఎవరింట్లో లేవు ఆస్తి తగాదాలు? ఎన్టీవీ వారి ఇంట్లో లేవా? ఏబిఎన్ ఇంట్లో లేవా? కానీ ఏంటి వాళ్ళు ఎక్స్క్లూజివ్ అయితే మేమే చూపిస్తున్నాం చూడండి. ఏంటి మోహన్ బాబు మనోజ్ బాబు తన్నుకున్నారు. మనకు వస్తే ఏం చేయాలి లాభం చెప్పండి గట్టిగా? దానివల్ల మనకేం లాభమా?
మనం కూడా ఏం చేస్తాం? ఎప్పుడైతే ఎక్స్క్లూజివ్ గానే గుడ్లు అప్పగించుకుని చూడడం ప్రారంభిస్తాం. అంటే దాని మనకు అర్థం, మన అర్థం ఏంటి? మనం కూడా ఊరోళ్ళలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. అవునా కదా చెప్పండి? అందుకు కాదు, మీ వల్ల కాదు సీరియల్ బాగుపడుతున్నాయి కాదా చెప్పండి? మీ వల్ల కాదా సీరియల్ హీరోలు సీరియల్ యాక్టర్లు అందరూ గొప్ప గొప్ప బిల్డింగ్లు కట్టుకున్నారు. వాళ్ళు బెంచ్ కార్లు, ఆడి కార్లు, బిల్డింగ్లు కట్టుకున్నారు. మీరేమో అట్టగే మాట్లాడరే, మీరేమో అట్టగే ఉండిపోయారు. మిమ్మల్ని చూసి, మిమ్మల్ని పెంచి, మిమ్మల్ని ఏడ్పించి, మిమ్మల్ని కన్నీరు కార్పించి, మిమ్మల్ని ఏమైనా రకరకాల సీరియల్ తీసుకెళ్ళి వాళ్ళందరూ అవకాశం లేదు. కానీ కూడా గుద్దుతారండి మీరు అంత కోపం వస్తే. ఎవరి మీద కోపం చెప్పండి గట్టిగా, ఎవరి మీద కోపం అండి? సీరియల్లో ఎవరో వాళ్ళ మీద కోపం. అవకాశం లేదు. లేకపోతే నేనేనా అక్కడ ఉంటేనా తను జుట్టు పట్టుకొని ఏం చేస్తారంట చెప్పండి గట్టిగా. మీరు నిద్రపోతున్నారని ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది మిమ్మల్ని లేపడానికి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీరందరూ చూడరండి టీవీ, అవును కదా? అందుకే ఇక్కడ కూర్చున్నారు. దేవునికి స్తోత్రం కలిగింది. హల్లెలూయా. చేతుల దగ్గరికి స్తోత్రం చెప్పండి. రెండు చేతుల దగ్గరికి స్తోత్రం చెప్పండి. రెండు చేతుల దగ్గరికి స్తోత్రం చెప్పండి. మనం నాలుగు తెలుసు కాబట్టి వాళ్ళు కూడా సస్పెన్స్ లో కూడా ముగించేస్తారండి. సస్పెన్స్ తర్వాయి భాగం చెప్పండి, తర్వాయి భాగం. ఇప్పుడు మీరు కొంతమంది పరిశుద్ధులు ఉంటారండి. ఇంటికి వచ్చేటప్పుడు, ఇంట్లో నుంచి ప్రార్థనకు వచ్చేది చెప్పుంటారు, ఏం జరిగిందో చూసి చెప్పు, నేను రాగానే చెప్పండి, ఏం జరిగిందో చెప్పు, నేను రాగానే చూడు, బాగా చూడు, నేను రాగానే పెట్టొచ్చారా అక్క ఇంట్లో చెప్పండి, మర్యాదగా చెప్పండి, పెట్టొచ్చారా? ఏమే చూస్తే చూడు కానీ గట్టి చూడు, మళ్ళీ నేను రాగానే ఏం జరిగిందో. ఇప్పుడు అయ్యగారు చెప్పిన వాక్యం అంతా మర్చిపోతే ఇంటికి వెళ్ళగానే గబగబా ఇలా మనసులో ఏంది చెప్పండి, ఎప్పుడైపోతా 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 గబగబా ఏమైంది చెప్పు ఫస్ట్, తర్వాత ఏంటి తర్వాత కానీ ఏమైంది చెప్పు.
మొత్తం చెప్పాలి.
ఇప్పుడు వాక్యం ఏం చెప్పారమ్మా అంటే అది కాదు కాదు, ప్రక్కన పెట్టు, అసలు ఏం జరిగిందో చెప్పు అని మంచి క్రైస్తవులు ఈ ఊర్లో ఉంటే దేవుడు మిమ్మల్ని బాగా దీవించుగాక. తొందరగా కళ్ళకు సైట్ వచ్చి దరిద్రం ఉంది. హల్లెలూయా. చేతులెత్తి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఏదైనా చేద్దామంటే సమాజానికి భయం. ఇప్పుడు మరియా అంటుంది కదా, మరియా కూడా ఏం చెప్ప, అయ్యా వద్దునైనా, నువ్వు నాతో శుభమని చెప్పావు కానీ నాకు శుభంగా అనిపించట్లేదు కదా, నువ్వు నాకు మంచి జరిగిందని చెప్పావు కానీ ఇది ఇంటాకి మంచిలాగా అనిపించట్లేదు కదా. ఇదిగో దేవుడు నీకు మేలు చేస్తున్నావు, దయ పొందుకున్నావు, కృప పొందుకున్నావు, దీవెన పొందుకున్నావు అంటే అవును ప్రభా, నాకు ఒక ఎకరం పొలం, నాకు ఒక మంచి ఇల్లు, ఒక మంచి కారు, ఒక మంచి భవంతి ఇస్తే ఇస్తావనుకున్నాను, ఏంటి నాయనా ఈ అవమానాన్ని భరించమంటున్నావు అని ప్రభుకి ఎదురు ప్రశ్న వేసి ప్రభువుతో ఎదురుగా మాట్లాడి, ఇదిగో నేనైతే ఈ పని చేయడానికి నిశ్చయించుకోవట్లేదు.
అవసరమైతే ప్రార్థన మానేస్తా, అవసరమైతే దేవుడిని నేను వదిలేస్తా, కానీ నేను మాత్రం ఈ నిందను తీసుకోవడానికి సిద్ధంగా లేను అని చెప్పాలి వాస్తవంగా. ఎందుకు నేనంటాను, ఇదిగో ఈమె చేసిన పనికి, ఈమె జీవితంలో జరుగుతున్న పనికి ఎవ్వరు ఆమె వెనకాల వచ్చి శభాష్ అని నిలిచే వాళ్ళు ఉండరు. ఉంటారంటే చెప్పండి. వాళ్ళ అమ్మ అర్థం చేసుకోరు, వాళ్ళ నాన్న అర్థం చేసుకోరు, పోనీ అక్క చెల్లెలు అర్థం చేసుకుంటారా? వాళ్ళు అర్థం చేసుకోరు. పోనీ అన్నదమ్ములు అర్థం చేసుకుంటారా? వాళ్ళు అర్థం చేసుకోరు. పోనీ ఇరుగు పొరుగు వారు అర్థం చేసుకుంటారా? ఎవరు అర్థం చేసుకోరు. నేనంటాను, ప్రభు ముందు ఆమె పరిశుద్ధతను కనపరిచిందేమో కానీ ప్రజలందరి ముందు బాహాటంగా ఇది దుర్మార్గురాలు, ఇది పాపిష్టిది అని అనిపించుకోవాల్సిన పరిస్థితులు ఇప్పుడు ఈ కన్య అయిన మరియ జీవితంలోకి వచ్చినాయి. దేవుడు ఒక్క మాటే మాట్లాడాడండి, కానీ ఇప్పుడు ఆమె చెవులు ఎన్ని మాట్లాడినావో తెలుసా? మాట్లాడండి. దేవుని దూత వచ్చి 2 నిమిషాలే మాట్లాడింది. దీన్ని ఒప్పుకుంటే, ఈ పరిస్థితిని అంగీకరిస్తే, ఇదిగో ఆమె గర్భాన్ని దాలిస్తే, ఇప్పుడు ఊరు ఊరంతా మాట్లాడే మాటలకి ఆమె కృంగిపోవాలి, ఆమె దిగజారిపోవాలి, ఆమె బలహీనమైపోవాలి. ఎందుకంటే తెలుసా, ఎవరైనా తట్టుకునేంతసేపే తట్టుకుంటారు, కానీ తట్టుకోలేంత శక్తి భారము ఇదిగో పెరిగితే వాస్తవం ఏ మనిషి అంటారు కదా, ఇక నా వల్ల కాదు అని వదిలేస్తారండి ఎవరైనా. నేను మరలా చెప్తున్నాను, ఆమె ఎదుర్కోబోయే సమస్య ఆమె శక్తికి మించినదయ్యింది. అవునంటారు కదండి, చెప్పండి. ఆమె ఎదుర్కోబోయే సమస్య ఆమె ఒంటరి జీవితంలో తీసుకెళ్ళిపోతుంది. అప్పుడు దాకా అందరూ ఆమెతో ఉన్న వాళ్ళే. బహుశా ఇప్పుడు ఈ పరిస్థితి తెలిస్తే ఇప్పుడు అందరూ ఆమెని చెప్పండి ఒంటరి అయిపోతే బహుశా నేను అంటాను, అయ్యా నా చుట్టూ ఎవరు లేరయ్యా అని అనే బదులు అందరూ నన్ను విడిచినా, చెప్పండి గట్టిగా,
నీవు నన్ను విడువనంటివే.
చెప్పండి గట్టిగా గట్టిగా,
అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే.
అమ్మ అర్థం చేసుకోవట్లేదు. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి
నీవే యేసయ్యా. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే.
చెప్పండి గట్టిగా, ఆమేన్. అందరూ నన్ను విడిచినా,
చప్పట్లు కొట్టాలి, హుషారుగా కొట్టాలి.
నీవు నన్ను విడువనంటివే, నా తల్లియు నీవే,
యేసయ్యా, నా నీవే యేసయ్యా, నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా, నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా, నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా.
హల్లెలూయా. అలా మాట్లాడుకుంటూ పాడుకుంటూ పోతే రాత్రి అంతా ఆన్లైన్ ప్రేయర్ చేయాలి, వద్దులేండి. రేపు మాది గ్రాండ్ క్రిస్మస్ ఏర్పాటు చేశాం మా ప్రాంతంలో. మంచి మంచి చాలా మంది జన సమీకరణతో అక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటన్నిటిని ప్రక్కన పెట్టి నిన్నేమో మాది టేకులపల్లిలో మందిర ప్రతిష్ఠ అయితే అక్కడ వదిలేసి రాత్రి అభివృద్ధి కూడా ఉన్నాను. రేపు నా సెమి క్రిస్మస్ జరుగుతుంది. చాలా విశిష్టమైన వినూత్నమైన పద్ధతిలో చాలా గ్రాండ్గా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. పెద్ద ఫంక్షన్ హాల్లో ఇంచుమించు 5-7 వేల మంది వస్తారన్నట్లుగా. అయినా మీ మధ్యలోకి రావడానికి ప్రభు ప్రభు చూపించాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేనంటే నువ్వు అమ్మలేదు, అర్థం చేసుకోదు ఉన్నా కూడా. చెప్పాలని ట్రై చేసిన అమ్మ నేనేంటో నిరూపించుకోవాలని ట్రై చేసినా కూడా చెప్పండి అవకాశం. నేనేంటో, నా బ్రతుకేంటో, నా నీతి ఏంటో, నా పరిశుద్ధత ఏంటో నిరూపించడానికి ఎంత ప్రయత్నం చేసినా నన్ను ఎవ్వరు అర్థం చేసుకునే వాళ్ళు లేరు. దేవుడు చెప్పాడు, దేవుడు నాతో మాట్లాడాడనే సంతోషం కొంచెం సేపు ఉంటే, ఇప్పుడే ఒక్కసారి అందరూ అర్థం చేసుకోలేక అందరూ దూరం అయిపోయిన పరిస్థితి తలుచుకుంటే గుండెలు పిండేసే పరిస్థితులు, గుండెలన్నీ బాధతో కృంగిపోయిన పరిస్థితులు, దుఃఖము ఆపుకోవాలని ప్రయత్నం చేసినా అదుపు చేయలేనంత దుఃఖము కన్నుల నుండి కారుతున్న సందర్భము ఇప్పుడు ఈ మరియ అనుభవిస్తా ఉంది. స్పిరిచువల్ గా చాలా బలంగా ఉంది అని అంటే, ఆధ్యాత్మికంగా చాలా బలంగా ఉంది అని అంటే, ఇప్పుడు ఆమె మానసికంగా చాలా ఒత్తిడిని ఫేస్ చేస్తా ఉంది. నేనేంటో నిరూపించుకోవాలి, నేనేంటో నిరూపించుకోవాలి. అవును, చాలా మంది ఇవాళ అదే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వేంటో నిరూపించుకోవాలని ఆలోచనలోనే సగం సమయం ఏం చేస్తుంది చెప్పండి, వెళ్ళిపోతా ఉంది.
అర్థం చేసుకోండి, దేవుని వాక్యం వినడానికి వచ్చిన దేవుని ప్రజలు, నువ్వేంటో మనుషుల ముందు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వేంటో మీ అమ్మ ముందు, మీ నాన్న ముందు, నీ భర్త ముందు, నీ భార్య ముందు, నీ పిల్లల ముందు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నిరూపించుకోవాల్సిన వ్యక్తి ఒక్కడే ఉన్నాడు, ఆయనే నజరేయుడైన యేసు. ఆయన ఆకాశం నుండి ప్రజలందరినీ చూస్తున్నవాడు, ప్రజల హృదయాన్ని ఎరిగిన వాడు, ప్రజల హృదయాంతరంగా ఎరిగిన వాడు, హృదయం తలంపులను పరిశోధించే వాడు ఆయనే.
Amen. Praise the Lord.
ఆయన ఎదుట నిన్ను నువ్వు నిరూపించుకుంటే చాలు. చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి.
Hallelujah.
హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎలాంటి దానివనన్నా పర్వాలేదు, నీ నిజమేంటో దేవుని, నీ నిజాయితీ ఏంటో దేవునికి తెలుసు.
Hallelujah.
కాదంటారా?
Yes.
నీ నీతి ఏంటో దేవునికి తెలుసు, నీ భక్తి ఏంటో దేవునికి తెలుసు, నీ క్రియలేంటో దేవునికి తెలుసు, నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది, నీ పరిశుద్ధ జీవితం ఎలా ఉంది, నీ విశ్వాస జీవితం ఎలా దేవుని ముందు కనపడుతుంది అనేది దేవుడు చూస్తున్నాడు.
Amen.
ఏమే? హల్లెలూయా. నీ ముందు నేను మంచివాడిగా నటించి వెళ్ళిపోవచ్చు, కానీ నా హృదయంలో ఆలోచన ఏంటో దేవునికి తెలుసు కదా.
Yes.
నీ ముందు నేను మంచిగా ఉన్నట్టుగా ఇంకో తెల్లటి బట్టలు వేసుకొని ఇంకో పరిశుద్ధంగా ఉన్నట్టు నటించవచ్చు, కానీ నా నిజము, నా హృదయము, నా తలంపులు, నా ఆలోచనలు ఎలాగోన్నాయో దేవుడు చూస్తాడు కదా. రహస్యమందు చూచుచున్న దేవుడు
Amen.
హృదయములోని రహస్యాలన్నింటినీ బాగుగా ఎరిగి ఉన్నాడు.
Amen.
చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రం చెప్పండి.
Hallelujah.
అందుకే కీర్తనకారుడు, నేను ఎక్కడికి వెళ్ళినానైనా నిన్ను చూడకుండా. ఆమేన్. అందరూ ఆమేన్ చెప్పండి ఒకసారి. అయిపోయింది, 10 అయిపోయింది, 5 నిమిషాలు ముగించేస్తా. 5 నిమిషాలు, 5 నిమిషాలు. ఈ 5 నిమిషాల్లో ఈ మరియ చెప్పిన మాట ఏంటి తెలుసా? నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
Amen.
ఏమంటుంది ఆమె?
నీ మాట చొప్పున.
చెప్పండి, ఏమంటుంది ఆమె? నీ మాట చొప్పున జరుగునుగాక. అంటే దాని అర్థం ఏంటి? నీ కోసం అవమానమైనా భరిస్తాను,
ఆమేన్.
నీ కోసం నిందలైనా భరించడానికి సిద్ధంగా ఉన్నాను, నీ కోసం నన్ను ప్రజలు ఏమనుకున్నారో వారు ఎవ్వరి మాటలు లెక్క చేయడానికి నేను దేవుని సంతోషపరచాలి.
ఆమేన్.
చేతులు పైకి గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. ఇప్పుడు చుట్టూ చీకటి కమ్మేసిన ప్రదేశం. వాస్తవంగా ఒక్కసారి అందరూ పైకి చూడండి, ఏం కనబడుతుంది? అంత చీకటిగా కనబడుతుంది. అందరూ చూడండి ఒకసారి, చుక్కలేమన్నా చూడండి పైకి, అంత ఏం కనబడుతుంది చెప్పండి గట్టిగా. అంత ఏం కనబడుతుంది? చీకటి కనబడుతుంది. కానీ అంతటి ఏదో ఎవరు మొత్తం పరిస్థితి అంతా ఎక్కువ చీకటి డామినేట్ చేసింది. కానీ ఆ చీకటి మధ్యలో ఆ చంద్రుడు చూడండి ఒకసారి, చీకటిని డామినేట్ చేశాడు. వెలుగుగా ఎంతమంది చూడాలనుకున్న వాళ్ళందరికీ కనబడుతున్నాడు. అవునా కదా చెప్పండి?
ఆమేన్.
అందరూ ఆమేన్ చెప్పండి ఒకసారి. ఇప్పుడు చీకటి పరిమాణం ఎక్కువ, ఇగో చంద్రుడు పెద్ద చుక్క చూడండి, అక్కడ కనబడుతుందా? చుక్క చంద్రుడు పక్కన పెద్ద చుక్క కనబడుతుంది చూడక. ఎంత కనబడుతుంది అది? చిన్నగా కనబడుతుంది. అవునా? అక్కడ నుంచి చూస్తే అసలు కనబడకూడదు, ఎందుకంటే చీకటే కదా అంతా ఉంది. ఎంత చీకట్లో ఆ చుక్క చిన్నదిగా కనబడుతున్నా ఆ చీకటిని డామినేట్ చేసింది. అవునా కదా చెప్పండి?
ఆమేన్.
ఆమె చెప్పండి. అర్థమైతే ఆమె చెప్పండి. దాని అర్థం ఏంటి? మరియ తీసుకున్న నిర్ణయము ఏం చేసింది తెలుసా? నా చుట్టూ ఉన్న చీకటి ఎంత భయంకరంగా ఉన్నా, నా ముందు పరిస్థితులు ఎంత భయంకరంగా కమ్ముకున్నా, ఆ గాఢాంధకారమైన పరిస్థితులు నా జీవితంలో కమ్ముకున్నా, నా భయంకరమైన కటిక చీకటి నా జీవితాన్ని ఆవరించిన ఈ చీకటి మధ్యలో సైతము వెలుగుగా యేసు కొరకు మారాలనుకుంటున్నాను,
ఆమేన్.
ప్రకాశించాలనుకుంటున్నాను, వెలుగు వలె యేసు కొరకు మారాలనుకుంటున్నాను.
Praise the Lord.
చేతుల పైకి గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి.
Hallelujah.
హల్లెలూయా. ఇప్పుడు నక్షత్రాలు చూడాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా నక్షత్రము చీకటిలోనే కనబడింది. నిజమైతే ఈ రాత్రి కాల సమయంలో నీ చుట్టూ చీకటి ఆవరించిన, నీ చుట్టూ భయంకరమైన సమస్యలు ఆవరించిన, నీ చుట్టూ భయంకరమైన వేదనకరమైన పరిస్థితులు ఆవరించిన, గాఢాంధకారమే కప్పిన పరిస్థితి కనబడిన వాటన్నిటి మధ్యలో ప్రభు సన్నిధిలో వెలుగు వలె, చుక్క వలె, తార వలె, కాంతి వలె ప్రభు కొరకు నీ చుట్టూ ప్రభు నిన్ను కోరుకొనును గాక.
Amen.
గాక, పాడుగాక, ముట్టును గాక.
ఎందుకని
హల్లెలూయా. ముగించేస్తా.
5 minutes. More.
BP బిళ్ళలో షుగర్ బిళ్ళలో వేసుకుని ఒకటే చేసుకోండి, తినడానికి ముందు వేసుకోవాలి కదండి. 2 నిమిషాలు, 2 నిమిషాలు. ఈ రాత్రి నేను మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నాను, ఛాలెంజ్ చేస్తున్నాను. ఆ ఛాలెంజ్ ఏంటి తెలుసా? అంత కమ్మిన గాఢాంధకారమైన చీకటి మధ్యలో ఎక్కడైనా వెలుతురు కనపడుతుందని చెప్పండి, చూడండి ఒకసారి, చూడండి మళ్ళీ ఒకసారి. ఎక్కడన్నా వెలుతురు కనపడుతుంది, అంత చీకటి కదా. ఆ చీకటి మధ్యలో చిన్న చుక్క ఎంత ప్రభావాన్ని చూపిస్తుందో. నీవు కూడా ఈ రాత్రి అలా మారతావా?
Amen.
నీవు కూడా అలా ఉండటానికి ఇష్టపడతావా?
Amen.
చీకటిలో వెలుగులాగా నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపడితే పరిస్థితులు చూడండి, దేవుని చిత్తము కొరకు నేను నిలబడతాను.
ఆమేన్.
క్రిస్మస్ రోజున అవమానాన్ని భరించండి, నిందలు భరించండి. ఎవరు నన్ను ఏమనుకుంటే నాకేంటి, నేను దేవునికి జన్మనివ్వాలి, యేసు ప్రభుని ప్రపంచానికి చూపించాలి అని నిర్ణయించుకుందండి.
ఆమేన్. ఆమేన్.
ఈ ఆలోచన క్రమంలో ఎవరిని చూడలేదు, ఎవరిని పట్టించుకోలేదు. నేను మళ్ళా చెప్తున్నాను, ఆ నక్షత్రం చుట్టూ చీకటి ఉంది. చీకటి ఏం చేయాలి? ఆ నక్షత్రాన్ని ఆర్పేయాలి. అవునా? అర్థమైతే దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
చీకటి ఏం చేయాలి? నక్షత్రాన్ని, దాని వెలుగుని ఏం చేయాలి? ఎందుకు ఒక నక్షత్రం మరి చుట్టూ ఊరంతా ఎక్కడ చూడండి, ఊరంతా చూడండి, ఎక్కడికి వెళ్ళి మబ్బును చూసినా చెప్పండి చీకటిగానే. స్టిల్ మబ్బు ఎంత బలం పెరిగినా, మబ్బు వైశాల్యం ఎంత చీకటిగా కమ్మినా గుర్తుపెట్టుకో, ఇవన్నీ నీకు సమస్యలు అయితే, ఇవన్నీ ఈ మబ్బు లాంటి చీకటి అంతా నీ జీవితంలో అవమానాలు అయితే, ఆటుపోట్లయితే, అలజడులైతే, ఇబ్బందులైతే, ఆ ఇబ్బందుల మధ్యలో, అవమానాల మధ్యలో, కరువు మధ్యలో, కష్టం మధ్యలో, శ్రమ మధ్యలో, బంధకాల మధ్యలో, బాధల మధ్యలో, రోగాల మధ్యలో, ఇబ్బందుల మధ్యలో, ఇరుకుల మధ్యలో, ఇక్కట్ల మధ్యలో క్రీస్తు కొరకు ఇంకా ప్రకాశించే ఆ నక్షత్రములాగా ప్రభు నిన్ను మార్చునుగాక.
ఆమేన్.
ఈ అమరవరంలో ఉన్న క్రైస్తవులందరినీ, క్రైస్తవ జనమందరినీ ప్రభు మిమ్మల్ని మార్చునుగాక అలా నక్షత్రములాగా.
ఆమేన్.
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 నమ్మిన వారందరూ చేతుల దగ్గరికి అడిగే స్తోత్రం చెప్పండి.
ఆమేన్.
ఎస్, ఒక్కసారి మీరు ఒక్క నిమిషం లేచి నిలబడండి. ఎవరైనా నా జీవితాన్ని అలా ఉంచాలి అనుకుంటున్నాను అన్న వాళ్ళు, ఏ పరిస్థితి నా ముందు కనపడినా, నా చుట్టూ ఏ పరిస్థితులు ఏర్పాటు చేస్తున్నా, నా చుట్టూ ఎలాంటి భయంకరమైన గాఢాంధకారమైన పరిస్థితులు కనపడుతున్నా, నేను యేసు కోసం, యేసు కోసం అలా నక్షత్రంలాగా ప్రకాశిస్తానన్న వాళ్ళందరూ దయచేసి లేచి నిలబడండి, లేచి నిలబడండి.
అలా ఉండాలనుకున్నవారు యేసయ్య కొరకు బతకాలి.
ఒక్క నిమిషం చిన్న ఆరాధన, రెండే రెండు నిమిషాలు ఆరాధన చేసుకుందాం.
లేచి నిలబడి ఒక్కసారి. నిజంగా ఈ రాత్రి నేను యేసయ్య కొరకు అలాగున ఒక నక్షత్రం వలె నేను వెలగబోతున్నాను. వెలగాలనుకుంటున్న వారు మీ కుడి చేయి ఎత్తండి ఒకసారి. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు, అదో ఆనాడు మరియను ఎంచుకున్న దేవుడు, ఇగో ఈ రాత్రి అమరవరంలో ఉన్న ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన మీ అందరినీ ప్రభు ఒక నక్షత్రం వలె మార్చబోతున్నాడు ఈ రాత్రి.
హల్లెలూయా.
కనుక ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు రాజా నన్ను చూచువాడా,
ఓ
నిత్యం కాచువాడా,
పొలం సహోదరులు సిద్ధంగా ఉండాలి ప్రార్థనా పూర్వకంగా.
పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నీవే ఆవరించావు. కళ్ళు మూసుకొని రెండు చేతులు పైకెత్తి.
పరిశోధించి
తెలుసుకున్నావు, చుట్టూ నీవే ఆవరించావు. కూర్చుండుట, లేచియుండుట, కూర్చుండుట, లేచియుండుట.